ఈ పాము దగ్గర ఉంటే అదృష్టం అంట కదా. ఏ ఆ అదృష్టం అనే కథకి వచ్చినదే ఏందో ఇప్పుడు నేను చెప్తాను. పూర్వం ఏం చేసేవాళ్ళంటే మన పూర్వీకులు ఈ పాముకున్న నేచర్ ఏంటి, సాధు జంతువు ప్లస్ ఎలకల్ని, పురుగుని, పందికొక్కుని ఇట్లాంటి వాటిని తినేస్తాయి. సో మన వాళ్ళు ఏం చేసేవాళ్ళు, గుమ్మిలల్లో ధాన్యం నిల్వ చేసుకునేవాళ్ళు. ఆ ధాన్యం మీదకి ఇవన్నీ అటాక్ చేసే పురుగులు కానీ ఎలకలు కానీ లేకపోతే చిన్న ఈ పందికొక్కులు కానీ ఇవన్నీ అటాక్ చేయడం స్టార్ట్ చేసేవి. సో వాటన్నిటిని తప్పించుకోవడానికి ఏం చేసేవాళ్ళు, ఈ పాములని అందులో వేసేవాళ్ళు. సో అది పందికొక్కు వచ్చినా పురుగు వచ్చినా ఏది వచ్చినా పట్టుకొని తినేసేది. ఆ విధంగా రైతుకు ఎంతగానో మేలు చేసేది అనమాట. సో అంతేకాకుండా ఇంకా చుట్టుపక్కల పొలాల్లో కూడా దీని సంగతి తెలుసు కదా, అరే ఇది ఉంటే ఎట్లాగో మన పొలంలో ఎలకలు రావు, ఎలకలు వచ్చిన వాటి తినేస్తాయి అనే విషయం వాళ్ళకి తెలుసు కాబట్టి అది ఉంటే ఏం కాదులేరా మంచిదే ఉండనియండి అని చెప్పి అనేవాళ్ళు. ఇంట్లో కూడా వచ్చింది అనుకోండి, అది ఉంటే ఏం కాదు మంచిదే ఉండని మంచిదే అని అనేసరికి.